Prurigo Simplex, prurigo nodules అని పిలువబడే ఇచ్చి రెడ్ బంప్స్ డిసీజ్ సంబంధించి, అంటే దీన్ని దీర్ఘకాలిక దురద చర్మ వ్యాధి అంటారు. సో ఏమవుతుంది అంటే చర్మం పైన రెడ్ కలర్లో బంప్స్ లాగా, అంటే చిన్న పింపుల్స్ లాగా వస్తూ ఉంటాయి. మీరు ఏదైతే వీడియోలో చూస్తున్నారో ఆ విధంగా. సో ఎవరికైతే పూర్ గట్ హెల్త్, అంటే మన కడుపుకు సంబంధించి సరిగా డైజెషన్ లేని వారికి, మరియు అధికంగా స్ట్రెస్ తీసుకునే వారికి, వాటితో పాటుగా కిడ్నీ లివర్ ఫంక్షన్ సరిగా లేని వారికి ఇట్లాంటి వ్యాధులు రావడానికి అవకాశం అనేది ఉంటుంది. చాలా కాలంగా ఉంటుంది ఈ వ్యాధి అనేది, ఎంతకు తగ్గకుండా కనిపిస్తూ ఉంటుంది. అలాంటి వారు మీరు చూస్తున్నారు కదా, ఇవి కరక్కాయ పెచ్చులు. ఒక గ్లాసు గోరువెచ్చని నీళ్ళు తీసుకోండి. గోరువెచ్చని నీళ్ళు తీసుకొని ఇందులో పావు టీ స్పూన్ నుండి హాఫ్ టీ స్పూన్ మోతాదు ఈ వేయించిన కరక్కాయ పెచ్చుల చూర్ణాన్ని వేసి
బాగా కలిపి రాత్రి పడుకోవడానికి ముందుగా రోజు ఒకసారి త్రాగుతూ ఉండండి.